Koo Koo T V.
Parvatpur గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. ఇద్దరూ రైతులే. ఇద్దరూ వాళ్ళ భార్యలతో కలిసి ఉండేవారు. కాని పెద్దన్న సూరజ్ చిన్న తమ్ముడు మనీష్ని చూసి చాలా ఈర్ష్యపడేవాడు. ఎప్పుడూ అతను పూర్తి భూమంతా అతనే సొంతం చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉండేవాడు. సూరజ్ అతని భార్య కోమల్ ఇంకా మనీష్ అతని భార్య ఖుష్బూతో కలిసి వాళ్ల వాళ్ల ఇళ్లలో ఉండేవారు. ఇల్లైతే ఒకటే, కాని వాళ్ళు మాత్రం అస్సలు కలిసి ఉండేవారు కాదు. ఇద్దరు కుటుంబాలు ఒకరికొకరు వ్యతిరేకంగా ఉండేవారు. మనీష్ అతని భార్య ఖుష్బూతో కలిసి పొలానికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి సూర్య అతని భార్యతో వచ్చి ఇలా అంటాడు.
విన్నావా, గ్రామంలో అందరికన్నా మన పంటే బాగా పండింది. అరే, మన పొలంలో బంగారం పండింది. ఆనందానికి అసలు అవధులే లేవు. ఇంకా వేరే వాళ్ళ పొలం చూస్తే అనిపిస్తుంది వాళ్ళ ఇంట్లో ఇక బియ్యపు గింజ కూడా ఉండదేమో
అనిపిస్తోంది ఈసారి బావగారి పొలంలో పంట బాగా పండిందని, అందుకే ఆయన అలా మాట్లాడుతున్నారు. సూరజ్ ఇంకా కోయల్ మాటలు విని మనీష్ ఇంకా ఖుష్బు నిరాశగా వాళ్ళ పొలానికి వెళ్తూ ఉంటారు.
మన పంట కూడా తక్కువేం పండలేదు. మనం తరువాత పంటకి ఇప్పటినుంచే కష్టపడడం మొదలు పెడదాము.
ఈసారి మనం ఖరీదైన విత్తనం తీసుకుని వేద్దాం. ఈసారి నేను కూడా మీకు పొలంలో సాయం చేస్తాను. ఇద్దరూ అక్కడ్నుంచి వాళ్ళింటికి వెళ్ళిపోతారు. మరుసటి రోజు మండీలో పంట యొక్క ధర పాడబోతూ ఉంటుంది. చాలామంది రైతులు అక్కడికి వాళ్ళ పంటను తీసుకుని వస్తారు. సూరజ్ ఇంకా కోయల్ కూడా అక్కడికి వస్తారు. మీ పంట ఉన్నదెంత? దానిని నాకే ఇవ్వండి, నేను కొనుక్కుంటాను. దాని ధరను నేను మీకిచ్చేస్తాను. అక్క, మీ పేరు మాత్రమే కోయల్, కానీ మీ మాటలు చాలా కఠినంగా ఉంటాయి. మా పొలం మేము అమ్ముకోగలం, మేము చూసుకోగలం. ఆ మాట వినగానే కోయల్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఖుష్బు తన పంటకి బేరం కుదురుస్తూ ఉంటుంది.
చెప్పండి ఖుష్బు గారు, ఈసారి మీ పంట ఎలా పండింది? చూడటానికైతే చాలా బాగా పండింది.
చూడండన్నా, ఈసారి పొలమైతే బానే పండింది, కానీ తక్కువ పండింది. అయినా శనగల పంట ఇవాళ రేపు ఎవరు పండిస్తున్నారు?
శనగల పంట ఈ మధ్య తక్కువగా పండించడం వల్ల శనగల రేటు కూడా బాగా ఉంది.
ఖుష్బు తన శనగల పంట గురించి బేరమాడుతూ ఉంటుంది. అంతలో కోయల్ బియ్యం పంటకి ధర కుదిరిపోతుంది. బియ్యం ధర చూసి కోయల్ ఇంకా సూరజ్ ఇద్దరు చాలా నిరాశపడతారు. అదే మనీష్ ఇంకా ఖుష్బూలా శనగల ధరకి చాలా ఆనందపడతారు.
నేను నీకు ముందే చెప్పాను, ఈసారి శనగల పంట మనం వేద్దాము అని. కానీ నువ్వే వినలేదు. ఇప్పుడు చూడు, మనకంటే ఆ మనీష్ శనగలకి ఎక్కువ ధర వస్తుంది.
అరే, అయితే అందులో పెద్ద విషయమేముంది? మనం ఈసారి శనగల పంట వేద్దాం, వాళ్ళు వేసినలాగా. సూరజ్ ఇంకా కోయల్ శనగల పంటకి పొలాన్ని తయారు చేస్తూ ఉంటారు. మరొక పక్క మనీష్ ఇంకా ఖుష్బూ కూడా శనగల పంట వేయడానికి తయారవుతుంటారు.
వింటున్నావా? ఈసారి కూడా మనం శనగ పంట వేయడానికి కావలసిన ఏర్పాట్లన్నీ సిద్ధం చేసుకుందాం. బాగా కష్టపడదాం.
కాలం గడుస్తూ ఉంటుంది. సూరజ్ చాలా ఖరీదైన మందులు తెచ్చి అతని శనగల పంట పైన వేస్తూ ఉంటాడు. ఇంకా దాన్ని చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు.
మనం మన పొలానికి నాలుగు దిక్కులా కంచె వేయాలి, లేకపోతే జంతువులు వచ్చి తినేస్తాయి. దానివల్ల మన పొలానికి నష్టం జరుగుతుంది. ఇంకా పంట దిగుబడి కూడా తక్కువ వస్తుంది.
లేదండి, మన పొలానికి ముందే చాలా ఖర్చయింది. ఇంకా మనం ఖర్చు చేయడం అంత మంచిది కాదు.
మన దగ్గర అది తప్ప వేరే ఇంకే దారి లేదు. మన పంట మొత్తాన్ని జంతువులే తినేస్తే ఇంకా మనకేం మిగులుతుంది?
మీ తమ్ముడు మనీష్ అయితే కంచెలాంటిది అయితే ఏమీ కట్టలేదు కదా, మరి మనమెందుకు కంగారు పడాలి? మనీష్ కూడా తన పొలాన్ని చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు. ప్రతిరోజు రాత్రి అతను పొలం దగ్గరే మంచం వేసుకుని పడుకునేవాడు.
ఈసారి కూడా నా పంటని నేను బాగా చూసుకుంటాను. ఈ శనగల పంట వల్లనే నేను నా సంవత్సరం మొత్తం నా ఇంటిని గడపగలుగుతున్నాను.
మన కోరికలు తప్పకుండా తీరుతాయండి. ఇంకా బాగా కష్టపడదాం. ఇంకా పంట కోసి మండిలో అమ్ముదాం. సూరజ్ మనీష్ పొలాన్ని వెళ్ళి చూస్తాడు. ఇంకా చాలా ఆశ్చర్యపోతాడు. మనీష్ పొలంలో శనగల పంట బంగారంలా మెరిసిపోతూ ఉంటుంది. అవి అన్నీ చూసి అతను ఆ విషయమంతా అతని భార్య దగ్గరికి వెళ్ళి చెప్తాడు.
నేను ఇవాళ మనీష్ పొలాన్ని చూసొచ్చాను. మన పొలం కంటే పదింతల ఎక్కువ పంట తన పొలంలో పండుతుంది. అది ఎలా సాధ్యమో నాకు అస్సలు అర్థం కావడం లేదు. నేను చెప్పేది మాత్రం నిజం.
కాని అది ఎలా సాధ్యం? ఖరీదైన విత్తనం వేయలేదు, ఆ పంటని బాగా చూసుకోలేదు. కాని ఆ పంట అలా ఎలా పండింది? ఇంకా నేను ఆ ఖుష్బు మాటలు పాడలేను. మీరే ఏదో ఒకటి చెయ్యండి.
ఆగు, నాకు దానికి వైద్యం తెలుసు. నాకు ఒక తాంత్రికుడు తెలుసు. ఆయనే దీనికోసం ఏదో ఒక ఉపాయం చెప్తాడు. ఇక దీంతో ఆ మనీష్ పని అయిపోయినట్లే చూడు.
సూరజ్ ఇంకా కోయల్ తాంత్రికుడి దగ్గరికి వెళ్తారు. ఇంకా వాళ్ల సమస్యకు పరిష్కారం అడుగుతారు.
భోగడ బోల్ భోగడ బోల్. పిల్లలు, నేను మీ మాటలన్నీ విన్నాను. నేను మీకు ఒక మందు ఇస్తాను. ఆ మందుని తీసుకుని వెళ్ళి మీ తమ్ముడి పొలంలోని చల్లి చూడండి. పంట మొత్తం ఇనుములా మారిపోతుంది.
తాంత్రికుడు సూరజ్కి ఒక మందు ఇస్తాడు. దాన్ని మనీష్ పొలంలో వేయమని చెప్తాడు.
ఆ, నేను అలానే చేస్తాను.
ఇంకా రాత్రి వెళ్ళి సూరజ్ ఆ మందు మొత్తాన్ని మనీష్ పొలంలో చల్లుతారు. ఉదయం మనీష్ నిద్ర లేచేసరికి అతని పొలాన్ని చూసి అతను ఆశ్చర్యపోతాడు. అతను అక్కడే కూర్చుని ఏడుస్తూ ఉంటాడు.
అయ్యో భగవంతుడా, ఇది ఎలా జరిగింది? నా పంటంతా ఇనుములా మారింది. నేను ఎవరికి ఏ అన్యాయం చేశాను?
నేను ఇక నా ఇంటిని ఎలా నడిపించాలి? ఖుష్బు, ఖుష్బు, ఎక్కడున్నావు? నువ్విక్కడ చూడు, అసలు మన పొలానికి ఏమైందో.
మనీష్ అరుపు విని ఖుష్బూతో పాటు గ్రామ ప్రజలందరూ అక్కడికి వస్తారు. వాళ్లతో పాటు సూరజ్ ఇంకా కోయల్ కూడా వస్తారు. కానీ ఇదంతా ఎలా జరిగింది? నిన్న రాత్రి వరకైతే పంటంతా బాగానే ఉంది కదా, నిన్న నేను చూశాను. కాని ఇప్పుడేం చేద్దాం? ఇనుముగా మారిపోయిన పంట చూసి సూరజ్ ఇంకా కోయల్ చాలా ఆనందంగా ఉంటారు.
ఏం పర్వాలేదు తమ్ముడు, నువ్వు కొద్ది రోజులు మా ఇంట్లో ఉన్న శనగలు తిని బ్రతకొచ్చులే.
ఇప్పుడు ఏం చేయగలరు ఖుష్బూ చెల్లి? ఇంకా ఏడవడం ఆపండి. రోజు మా ఇంటికొచ్చి శనగలు తినండి. నేనెక్కడ ఏడుస్తున్నాను? మాకు ఏం జరిగినా సరే మేము మీ ఇంటికి వచ్చి మాత్రం తినము. దాని గురించి మీరేం కంగారు పడకండి. ఇద్దరు కుటుంబాలు గొడవ పడ్డం చూసి సర్పంచ్ గారు నవ్వుకుంటూ అక్కడికొచ్చి ఇలా అంటారు.
<laughs> అరే మనీష్ బాబు, ఇందులో ఏడవడానికి ఏముంది? దీనికి నువ్వు చాలా ఆనందపడాలి. కానీ ఇప్పుడు ఎలా? మా పంటని అసలు ఎవరు కొంటారు? అరే ఒక్కసారి ఆలోచించు, శనగలకైతే నీకు కొంత డబ్బే వస్తుంది. ఇప్పుడు నీ పొలంలోని ఇనుముతో మారిన శనగలు పండాయి. అయినా ఇప్పుడు ఇనుముకి బజార్లో చాలా డిమాండ్ ఉంది, ధర కూడా ఎక్కువే ఉంది. నువ్వు త్వరలోనే ధనవంతుడు అవుతావు, ఒకవేళ ఇది నువ్వు నమ్మినట్లయితే. నిజంగానా? అయితే మీకు ఎవరైనా తెలుసా ఈ ఇనప పంటని కొనడానికి? నాకు తెలుసు, నువ్వు కంగారు పడకు, నువ్వు సంతోషంగా ఉండు. ఎవరు బాధపడాలో వాళ్లే బాధపడతారు చూడు.
సర్పంచ్ చెప్పినట్టే మనీష్ అతని ఇనుముతో మారిన శనగలని అమ్మేస్తాడు. చాలా హాయిగా ఉంటాడు. మరొక పక్క సూరజ్ ఇంకా కోయల్ వాళ్ల శనగల పంట మండీలో చాలా తక్కువ ధరకే అమ్ముడుపోతుంది. వాళ్ళు చేసిన దానికి వాళ్ళకి శిక్ష పడింది. మనీష్ ఇంకా ఖుష్బు వాళ్లకంటూ ఒక పెద్ద ఇంటిని కూడా కట్టుకుంటారు. ఇంకా అక్కడే చాలా ఆనందంగా ఉంటారు.
రాణిగంజ్ అనే గ్రామం ఉండేది. ఊరి పేరు మాత్రమే రాణిగంజ్. ఎందుకంటే అక్కడి సేటు ఒక దుష్టుడు, పాపాత్ముడు. అందరి డబ్బులు కాజేయడం అతని పనే కాదు, అతని జీవితమైపోయింది. అయ్యగారు, ఈ డబ్బులు నేను అమ్ముకున్న నా పొలానికి చెందినవి. మిగతా భూముల్ని మీ దగ్గర ఇంతకు ముందే తాకట్టు పెట్టేశాను కదా.
కానీ నువ్వు ఆ భూమిని ఎవరికి అమ్మావు? నాకెందుకు అమ్మలేదు?
నేను ఆ భూమిని మీ తమ్ముడు గారైన రుద్ర ఠాకూర్కి అమ్మాను.
నాకు అదంతా ఏమీ తెలియదు. నాకు నా డబ్బులివ్వు, లేదంటే నేను నీ కుటుంబంతో నా ఇంటి పనులన్నీ చేయించుకుంటాను.
అయ్యగారు, నా మీద దయ చూపించండి. నా దగ్గర డబ్బులు లేవు, ఇల్లు లేదు, చివరికి భూములు కూడా లేవు. చెప్పుకోవడానికి కుటుంబం ఒక్కటే మిగిలుంది. కుటుంబ సభ్యుల్ని కూడా మీరు బందీలుగా మార్చి పని చేయించుకోవాలనుకుంటున్నారు.
తీసుకురండి ఈవిడ పెద్ద కొడుకును మా ఇంట్లో పని మనిషిగా పెట్టండి. ఈవిడ మొత్తం డబ్బులు ఇచ్చిన తర్వాత అప్పుడు ఈవిడ కొడుకుని వదలండి.
సేటంటే ఊరి వాళ్లకి ఎంత భయం అంటే అతను రోడ్డుమీద వెళ్తూ ఉన్నప్పుడు అందరూ ఇళ్లల్లోకి వెళ్లి తలుపులు కిటికీలు మూసేసుకునేవాళ్లు.
ఈ సేటు నుండి మనకి ఎప్పుడు విముక్తి లభిస్తుందో ఏమో. రాత్రులు నిద్ర పట్టడం లేదు, పగలు ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నాం.
చివరిసారి నేను ఎప్పుడు ప్రశాంతంగా పడుకున్నానో కూడా నాకు గుర్తులేదు.
చివరిసారి నేను మా అమ్మ ఒళ్ళో పడుకున్నాను. గంటల తరబడి పడుకున్నాను. ఎంతో ప్రశాంతంగా నిద్రపోయాను ఆ రోజు. కాని ఇప్పుడు మూడు నాలుగు రోజులుగా నేను నిద్రపోలేదు. నాకు మళ్ళీ ప్రశాంతత ఎప్పుడు లభిస్తుందో ఏమో.
నేను నీ పరిస్థితిని అర్థం చేసుకోగలను. దీనికి మనం వీలైనంత త్వరగా పరిష్కారాన్ని వెతకాలి. మన ఊరి వాళ్ళందరం కలిసి పోలీసులకి కంప్లైంట్ ఇస్తే?
నువ్వు చాలా సరిగ్గా చెప్పావు. ఊరి వాళ్ళందరం కలిసి ఆ సేటు గురించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేద్దాం. అప్పుడంతా సర్దుకుంటుంది. అతను ఉండవలసింది జైల్లోనే.
వైకుంఠం ఊరి వాళ్ళందరినీ ఒకచోటకు పిలిచి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తాడు. అక్కడికి వెళ్ళాక అతను తన సమస్యలన్నీ వివరిస్తాడు. చూడండి, ఈ విషయంలో నేను మీకు ఎటువంటి సాయమూ చెయ్యలేను. ఆ సేటుకి చాలా పలుకుబడి ఉంది. నన్ను నా డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందర్నీ కూడా ఉద్యోగంలోంచి తీసేయొచ్చు, లేదంటే ట్రాన్స్ఫర్ చేయించొచ్చు.
దయచేసి మీరు అలా చేయకండి. మమ్మల్ని ఇలా బతకనివ్వండి.
ఊరివాళ్లు అక్కడ్నుంచి కూడా నిరాశ చెంది వెనక్కి వచ్చేస్తారు. కాని ఊరివాళ్లు కంప్లైంట్ చేసిన విషయం ఊర్లో సేటుకి తెలిసిపోతుంది. అతను అందరితో,
మీ ఊళ్ళోని అందరూ కలిసి నాకు వ్యతిరేకంగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళారట, నాకు తెలిసింది. ఎవరు వెళ్ళారో వాళ్ళ పేరు కూడా నాకు తెలుసు. ఏంటి వైకుంఠం? అయ్యగారు, నేను కేవలం ఊరికే మా అమ్మ గాజులు పోయాయని కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాను. ఆ మీ అమ్మ ఆరోగ్యం తరచూ పాడవుతుందని నేను విన్నాను. వెళ్ళండి, వెళ్ళి వీళ్ళమ్మను బయటకు తీసుకురండి. వైద్యం నేను చేపిస్తాను. <laughs>
సేటు తన దగ్గరున్న మనుషులతో వైకుంఠం వాళ్ళమ్మని బయటికి తెప్పిస్తాడు.
నేను గనుక నిన్ను బయటకు గెంటిచ్చేస్తే అప్పుడు నీ కష్టాలన్నీ దూరం అయిపోతాయి.
సేటు ఆ మాట చెప్పి వైకుంఠం వాళ్ళమ్మని తోసేస్తాడు.
అమ్మా, నీకు దెబ్బలేం తగలలేదు కదా?
మా పేదవాళ్లను కష్టపెడితే నీకు చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా? చూస్తూ ఉండు, మా పేదవాళ్లను కష్టపెట్టిన బాధను నువ్వు తప్పకుండా అనుభవిస్తావు. ఆ భారాన్ని మొయ్యలేక వంగిపోతావు. నేను ఆ భగవతి మాతను ప్రార్థిస్తున్నాను.
వెళ్ళు, నా శాపం నీకు తప్పక తగులుతుంది. నువ్వు జీవితమంతా గూనితో బాధపడుతూ బతుకుతావు. ఆ ముసలావిడ అలా అన్న వెంటనే పెద్ద పెద్ద ఊరుములు మెరుపులతో గట్టిగా గాలులు వీస్తాయి. ఒక పెద్ద వెలుగు వచ్చి తిన్నగా సేటుమీద పడుతుంది. దాంతో అతను గూని మనిషిగా మారిపోతాడు.
ఏంటిది? అలా ఎలా జరిగింది? లేదు, నేను గూనివాణ్ణి అవటానికి లేదు, లేదు.
అలా మారిన వెంటనే సేటక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఊరి వాళ్లందరూ అతను గూని మనిషిగా మారడం చూసి ఆశ్చర్యపోతారు.
నాకసలు ఎందుకు ఇలా జరిగింది? ఇంత అనర్థం ఎందుకు జరిగింది? ఓరి భగవంతుడా, అసలు ఎందుకు జరిగింది? ఓరి భగవంతుడా!
ఇదంతా మీరు చేసిన పాపానికి, అధర్మానికి ఫలితం.
నేను వాళ్ళ నుండి కొంత డబ్బే కదా తీసుకున్నాను, దానికి ఇంత పెద్ద శిక్ష విధించాలా? భగవంతుడా!
ఇది కొంత డబ్బుకి సంబంధించింది కాదు. ఇదంతా పేదవాళ్ల బాధ, వాళ్లు శపించిన శాపం వల్ల జరిగింది. మీ ఈ శాపం నన్ను, నా పిల్లలని కష్టపెట్టకుండా ఉంటే చాలు. అందుకే నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నాను. నా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతున్నాను. సేటు గూని మనిషి అయిపోయిన కారణంగా అతని భార్య అతన్ని వదిలేసి కొడుకును తీసుకుని వెళ్ళిపోతుంది. సేటు పరిస్థితి దారుణంగా మారిపోతుంది. ఎన్నో నెలలు గడిచిపోతాయి. దానికోసం అతను ఎంతోమంది వైద్యులు, డాక్టర్లు, ఇంకా ఎంతో మందిని వైద్యం గురించి అడుగుతాడు.
దీనికి అసలు ఎటువంటి పరిష్కారము కనిపించడం లేదు. నీ గూని బహుశా ఎప్పటికీ బాగవ్వకపోవచ్చు. దయచేసి అలా అనకండి. నేను నా తప్పునంతా తెలుసుకున్నాను. దీనికి ఏదో ఒక పరిష్కారం ఉండే ఉంటుంది. ఈ విషయంలో నీకు ఎవరూ సహాయం చెయ్యరు. కానీ ఎవరి వల్లైతే ఈ గూని నీకు వచ్చిందో నువ్వు చేసిన తప్పుకి వాళ్ళనే క్షమించమని అడుగు. అప్పుడు నీకు బాగా అయ్యే అవకాశం ఉంటుంది. నువ్వు బహుశా మర్చిపోతున్నట్టున్నావు. నేను ఈ ఊరికి అందరికంటే పెద్ద సేటుని. సేటు ఎప్పుడూ ఎవరి ముందు తలదించుకునే అవకాశమే ఉండదు. పొలాలు, పంటలు మొత్తం అన్నీ నాకే సొంతం. కానీ నువ్వేమో నేను ఆవిడ్ని క్షమాపణ అడగాలంటున్నావు. నువ్వు ఇప్పటికి కూడా పొగరగానే మాట్లాడుతున్నావు. నువ్వు ఇలాగే ఉండటం మంచిది.
ఇంకొన్ని రోజులు గడుస్తాయి. గూనిసేటుకి ఉన్న గూని ఏమాత్రం నయమవ్వలేదు. నిస్సహాయతతో అలసిపోయి అతను ఆ ముసలావిడ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
మీ అమ్మ శాపం వల్ల నేను ఎంతో అనుభవించాను. ఇకనైనా నా మీద దయ చూపించండి. నేనిక మీదట ఎవరినీ మోసంగా అన్యాయంగా ఏమీ లాక్కోను. నువ్వు ఊళ్ళో ఎవరినీ ప్రశాంతంగా బతకనివ్వడం లేదు. అందుకే నువ్వు శాపాన్ని అనుభవిస్తున్నావు. నన్ను క్షమించు.
దీనికి ఏదో ఒక ఉపాయం చెప్పు. నేను అందరి భూములు తిరిగి ఇచ్చేస్తాను, వాళ్ళ డబ్బులు కూడా తిరిగి ఇచ్చేస్తాను. మీ అమ్మగారు నాకు ఏదో ఒక పరిష్కారం చెప్పనంత వరకు నేను ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళను.
సేటు ఆ ముసలావిడ దగ్గరికి వెళ్లి ఆవిడ్ని బ్రతిమలాడతాడు. అతను బ్రతిమలాడ్డం చూసి ముసలావిడ ఇలా అంటుంది, ఒకవేళ నీకు గూని నుండి విముక్తి కలగాలి అంటే అప్పుడు నువ్వు ఊరి వాళ్లందరినీ సంతోషపెట్టాలి. ఆ తర్వాతే నీకు దీని నుండి విముక్తి లభిస్తుంది.
నేను ఏం చేయడానికైనా సిద్ధంగానే ఉన్నాను. మీరు ఎలా చెప్తారో నేను అలాగానే చేస్తాను. ఈ గూనితో ఉండటం కంటే నేను నా ప్రాణాలను త్యాగం చేయడం మంచిది. నేను నా తప్పులన్నింటినీ తెలుసుకున్నాను.
ఆ తర్వాత ముసలావిడ అతన్ని తన వాకిట్లో ఉన్న ఒక చిన్న మందిరం దగ్గరికి తీసుకువెళ్తుంది. అది భగవతీమాత మందిరం.
ఇదేంటి, మీరు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
ఇది భగవతీమాత మందిరం. ఈ మందిరం ప్రసాదాన్ని నువ్వు ఊరి వాళ్లందరికీ తినిపించాలి. వాళ్ల నుండి తీసుకున్న భూములను, డబ్బులను నువ్వు వాళ్లకి తిరిగిచ్చేయాలి. అలా చేయడం వల్ల నీకు నయమైపోతుంది.
నేను అలాగే చేస్తాను.
అతను అలాగే చేస్తాడు. ఊరి వాళ్లందర్నీ కూడా ఆహ్వానించడానికి వెళ్తాడు.
నేనేమైతే తప్పులు చేశానో దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటున్నాను. అందుకని నేను నీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. కాళ్ళు పట్టుకొని కాదు, ఏదైనా చేస్తేనే నేను నమ్ముతాను.
అతను ఆ ఊర్లో ఒక పెద్ద విందును ఏర్పాటు చేస్తాడు. భగవతీమాత పాదాల వద్ద ప్రసాదాన్ని పెట్టి అందరికీ భోజనం పెడతాడు. భోజనం చాలా రుచిగా ఉంది. నిజంగా చాలా రుచిగా ఉంది. మంచి ఉద్దేశంతో పెట్టినందుకేమో.
కడుపు నిండా తినండి.
సేటు భోజనాలు పెట్టిన తరువాత ఊరి వాళ్లందరూ సంతోషిస్తారు. నేను నిన్ను క్షమించాను. ఇక నువ్వు ఇంతకు ముందులాగా మారిపోతావు. ఆ తర్వాత మరుక్షణమే మళ్ళీ అతని శరీరం మీద ఒక వెలుగు పడుతుంది. అతను మళ్ళీ మామూలైపోతాడు.
ఇదేంటి, నాకిప్పుడంతా మామూలైపోయింది. జై భగవతీ మాత, జై భగవతీ మాత.
సేటు సంతోషానికి ఆనకట్టలు లేవు. అతను మామూలైన తరువాత గ్రామస్తులందరికీ కూడా నెల రోజులపాటు విందు భోజనం పెడతాడు. అందరి డబ్బులు తిరిగిచ్చేసి సంతోషంగా నివసిస్తాడు.
ఒక గ్రామం సిమ్లాలో ఒక అబ్బాయి ఉండేవాడు, సూరి. సూరి వాళ్ళ నాన్నకి చాయ్ దుకాణం ఉండేది. అతను ఉదయం వాళ్ళ నాన్నకి సహాయం చేసి ఆ తర్వాత స్కూల్కి వెళ్ళేవాడు. స్కూల్లో సూరితో ఎవరూ సరిగ్గా మాట్లాడేవారు కాదు. ఎందుకంటే అతను ఒక చాయ్ తయారు చేసే అతని కొడుకు కాబట్టి. అతను అందరితో మాట్లాడడానికి ప్రయత్నించేవాడు. ఫ్రెండ్స్ గ్రూప్లో కలవాలి అనుకునేవాడు. కానీ ఎవరూ అతనితో మాట్లాడేవారు కాదు. ఒకవేళ అతనే మాట్లాడడానికి ప్రయత్నిస్తే అతన్ని చూసి వేళాకోళం చేసేవారు.
హే, ఎవరైనా నాతో వీడియో గేమ్ ఆడతారా? నేను ఆడతాను. అరే, చాయ్ చేయడానికి కాదు, వీడియో గేమ్ ఆడటానికి నేను నిన్ను పిలిచేది.
సూరి చాలా బాధపడతాడు. అతను ఇంటికి వెళ్ళగానే మొహం మార్చుకుని కూర్చుని ఉంటాడు. సూరి వాళ్ళ నాన్నగారు అది చూసి అతని కోసం భోజనం తీసుకునొస్తాడు.
అరే, ఏమైంది సూరి? నువ్వు ఇవాళ చాలా బాధగా ఉన్నావు. తీసుకో, భోజనం చెయ్యి, చాలా రుచిగా ఉంటుంది.
నాన్న, మీరు వేరే పని ఎందుకు చేయకూడదు? ఇన్ని పనులుండగా మీరు చేయటానికి ఈ పనే దొరికిందా?
చాయ్ చేయడంలో తప్పేముంది? రోజంతా అందరూ చాయే కదా అడుగుతారు.
లేదు, నా మిత్రులందరూ కూడా నన్ను వెక్కిరిస్తున్నారు. నన్ను వాళ్ళ ఆటలో కూడా ఆడించుకోవడం లేదు.
ఏ ఆట ఆడాలనుకుంటున్నావో చెప్పు, ఇప్పుడే ఆడదాం.
మీతో పాటు కాదు, వాళ్లతో పాటు కలిసి ఆడుకోవాలి.
అలా అని అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు భోజనం చేయకుండానే. ఇది సూరి వాళ్ళ నాన్నకి చాలా బాధగా అనిపిస్తుంది. ఇది చూసిన తర్వాత అతని వల్ల సూరి ఫ్రెండ్స్ అతని దగ్గరికి తీయట్లేదని. మరుసటి రోజు నుంచి వాళ్ళ నాన్నగారు చాయ్ చేయడంతో పాటు వేరే పని కూడా వెతకడం మొదలు పెడతాడు. అక్కడ సూరి వాళ్ళ స్కూల్లో పిల్లల్ని బయటకు తీసుకుని వెళ్లే ట్రిప్ ప్లాన్ చేస్తూ ఉంటారు.
కొన్ని రోజుల తర్వాత మీ పిల్లలందరినీ అడవి ట్రిప్కి తీసుకుని వెళ్తాము. మీరందరూ దానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి.
పిల్లలందరూ చాలా ఆనందిస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత సూరి ఆ విషయాన్ని వాళ్ళ నాన్నకి చెప్తాడు.
నాన్న, నన్ను స్కూల్ తరపు నుంచి అడవికి ట్రిప్కి తీసుకువెళ్తున్నారు. నాకు కావలసిన సామానంతా తయారు చేసి ఇవ్వండి.
అరే వాహ్, ఇదైతే చాలా మంచి విషయం. నీ సామాన్లో ఒక చిన్న గిన్నె మాత్రం తీసుకుని వెళ్ళు. అక్కడేమైనా వండుకోవాలంటే అవసరమవుతుంది, సరేనా?
సరే నాన్న, తప్పకుండా.
అరే హా, నేను నీకొక విషయం చెప్పాలి. నేను ఒక కొత్త ఉద్యోగాన్ని వెతుక్కున్నాను. ఇక నువ్వు నీ మిత్రుల ముందు నువ్వు సిగ్గుపడాల్సిన పని లేదు. వాళ్ళు కూడా నీతో మాట్లాడతారు.
నిజమా నాన్న?
అవును.
సూరి ఆనందంగా వాళ్ళ నాన్నని హత్తుకుంటాడు. కొన్ని రోజుల తర్వాత అడవి ట్రిప్కి వెళ్లే సమయం వచ్చేస్తుంది. అందరూ అడవికి వెళ్ళిన తర్వాత ట్రాకింగ్ మొదలు పెడతారు.
నేను అందరినీ కూడా నాలుగు గ్రూపులుగా డివైడ్ చేస్తాను. ఒక లీడర్ కూడా ఉంటాడు. అందరూ కలిసి వాళ్లతోని పని చేయాల్సి ఉంటుంది. అందరూ వాళ్ళ లీడర్ చెప్పిన మాటలు వినాలి.
అందరూ వాళ్ళ బ్యాగ్ తీసుకుని ట్రాకింగ్ మొదలు పెడతారు.
అరే, ఎవరిని లీడర్ చేశారు సార్? వీడికి చాయ్ పెట్టడం తప్ప ఏమీ రాదు.
అందరూ నవ్వుతూ ఉంటారు. సూరికి చాలా బాధగా అనిపిస్తుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత అయాన్ అలసిపోతాడు.
కాసేపు ఇక్కడ ఆగిపోదాము, కాస్త ఏమైనా తిని తాగుదాం.
మిగతా వాళ్ళందరూ కూడా సరే అంటారు. అక్కడే ఆగిపోతారు.
లేదు, మనం ఇక్కడ అస్సలు ఆగకూడదు. ఒకవేళ ఇక్కడుంటే లేట్ అయిపోతుంది మనకి. ఇంకొద్దిసేపట్లో చీకటి కూడా పడుతుంది. చూడండి, లీడర్ని చేయగానే మనపైనే ఆర్డర్స్ వేస్తున్నాడు వీడు. లేదు, మేము రాము. నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోవచ్చు. మేము టిఫిన్ చేసిన తర్వాత మాత్రమే బయలుదేరుతాం. వెళ్ళాం.
సూరి చెప్పిన తర్వాత కూడా వాళ్ళు అక్కడి నుంచి కదల్లేదు. లీడర్ అయిన కారణంగా సూరి కూడా వాళ్ళని వదిలిపెట్టలేకపోతాడు. అక్కడే ఆగిపోతాడు వాళ్లతో కలిసి. కాసేపట్లోనే టీచర్ ఇంకా మిగతా పిల్లలు ముందుకు వెళ్ళిపోతారు.
ఇంక వాళ్లేమో అక్కడే ఉండిపోతారు. కాసేపు టిఫిన్ చేసి విశ్రాంతి తీసుకున్న తర్వాత వాళ్ళు మళ్లీ వాళ్ళ ట్రాకింగ్ మొదలు పెడతారు. కానీ తొందరగా సూర్యుడు అస్తమిస్తాడు. ఇంకా చీకటైపోతుంది.
అరే, ఇప్పుడైతే చీకటి పడ్డది, దారి కూడా ఏమీ అర్థం కావడం లేదు.
మిగతా పిల్లలు కూడా భయపడతారు. కాసేపటి తర్వాత ఎలాంటి సమయం వస్తుందంటే పిల్లలకి దారి కూడా కనబడదు. ఇంకా వాళ్ళు అక్కడే ఆగిపోవాల్సి వస్తుంది.
ఇప్పుడు నాకు కూడా దారి తెలీదు. నేను అరిస్తే మంచిదనిపిస్తుంది నాకు. ఏమంటారు?
అయాన్ టీచర్స్ ఇంకా మిగతా వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుస్తూ ఉంటారు. కానీ లాభం ఉండదు.
టీచర్, టీచర్, ఎవరికైనా నా మాటలు వినిపిస్తున్నాయా? మేమిక్కడ తప్పిపోయాము.
అందరూ అరుస్తారు. కాని ఎవ్వరూ జవాబు ఇవ్వరు.
మనం చాలా వెనక ఉన్నామనిపిస్తుంది. మనకి దారి కూడా తెలియదు కాబట్టి మనం ఇక్కడ ఉండటమే మంచిది. మనం ఇక్కడి నుంచి ముందుకు వెళితే దారి తప్పిపోయే ప్రమాదం ఉంది. లేదు, మనం ప్రయత్నించాలి. ఏమో సరైన ప్లేస్కి వెళ్తామేమో. చాలా చీకటి పడింది, జంతువులు కూడా ఉండొచ్చు. టీచర్ ఎలా అయినా సరే మనల్ని వెతుక్కుంటూ వస్తారు. మనం ఇక్కడే ఉందాము.
అందరికీ అదే మంచిది అనిపిస్తుంది. ఇంక వాళ్ళు అక్కడే ఆగిపోతారు. కాని కాసేపటి తర్వాత బాగా రాత్రైపోతుంది. చల్లటి గాలులు వీస్తూ ఉంటాయి. వాళ్ల దగ్గర ఉన్న భోజనం కూడా అయిపోతుంది.
ఇప్పుడైతే మన దగ్గర ఉన్న భోజనం కూడా మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? నీళ్లు కూడా లేవు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఎలా వెళ్తాం? అరే కానీ ఎక్కడికి వెళ్తాం? మనకి దారి కూడా తెలీదు. నాకైతే ఇక్కడ కూడా భయంగానే ఉంది. ఏదైనా జంతువు వస్తే ఎలా? నాకైతే చాలా చలిగా కూడా ఉంది. నాకు కూడా. నేను నిప్పంటిస్తాను.
ఇంకా అందరూ కలిసి నిప్పుని అంటిస్తారు. కాసేపటి తర్వాత నిప్పు తక్కువ అవుతూ ఉంటుంది.
ఇప్పుడు ఏం చేద్దాం? నిప్పు కూడా ఆరిపోతూ ఉంది. జంతువులల్లా కాకపోయినా చలికి చచ్చిపోయేటట్టు ఉన్నాం మనం ఇక్కడ. చాలా చలిగా ఉంది.
సూరి ఆలోచిస్తూ ఉంటాడు.
నా దగ్గర ఒక ఉపాయం ఉంది. నా దగ్గర ఒక గిన్నె మరియు చాయ్ పెట్టడానికి కావాల్సినవి ఉన్నాయి. అది నిప్పు ఆరిపోయేదాకా వేడిగా ఉంటుంది. ఇంకా మనకి కూడా వేడినిస్తుంది.
సూరి ఆ గిన్నెను బయటకు తీస్తాడు. ఇంకా అందరూ వాళ్ల నీళ్ల బాటిల్స్ని సూరికి ఇస్తారు. అయినా కూడా నీళ్లు తక్కువ అవుతాయి. అప్పుడే కాస్త మంచు పడి ఉంటుంది. అతను దాన్ని తీసుకుంటాడు. నల్లటి టీ తయారవగానే నిప్పు ఆరిపోతుంది. అందరికీ చాలా బాగా అనిపిస్తుంది. అది తాగిన తర్వాత అందరూ పొగుడుతూ ఉంటారు. కాని అయాన్ ఏమీ మాట్లాడకుండా టీ తాగుతూ ఉంటాడు. కాసేపటి తర్వాత వాళ్ళకి చెట్ల ఆకుల శబ్దం వినబడుతూ ఉంటుంది. అందరూ భయపడిపోతారు. ఇంకా వెనక్కి తిరిగి చూస్తారు. అక్కడ వాళ్ళ టీచర్ వస్తూ ఉంటారు. అందరూ కాస్త ఊపిరి పీల్చుకుంటారు. మళ్ళీ తిరిగి క్యాంపుకు వచ్చిన తర్వాత టీచర్ వాళ్ళని ప్రశ్నించగానే అయాన్ ఇలా అంటాడు, వాళ్ళు సురక్షితంగా వాళ్ళ లీడర్ సూర్య వల్లనే ఉన్నారు అని.
అయాన్ అలా చెప్పడం విని సూరి చాలా ఆనందిస్తాడు. సూరి తెలివైన కథను విని అందరూ సూరితో స్నేహం చేయడానికి వస్తారు. ఇవాళ సూరికి చాయ్ చేయడం రాకపోయి ఉంటే బహుశా అందరూ అతనితో స్నేహం చేసేవారు కాదేమో. ఇవాళ మొదటిసారి అతను చాయ్ అతని కొడుకు అయినందుకు ఆనందపడుతూ ఉంటాడు. మరుసటి రోజు అతను ఆనందంగా అతని నాన్నగారి దగ్గరికి వెళ్తాడు. ఇంకా ఆయనకి జరిగిన విషయమంతా చెప్తాడు.
ఒరే, ఇది చాలా ఆనందకరమైన విషయం. అలాంటి వార్త నా దగ్గర కూడా ఉంది. నేను వేరే పని కూడా వెతికేసుకున్నాను.
సూరి ఇది విని ఆశ్చర్యపోతాడు. ఇంకా బాధ కూడా పడతాడు.
లేదు నాన్న, మీరు పని మార్చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు ఏ పని చేసినా కూడా బానే ఉంది. ఇంకా ఏ పనైనా చిన్నది పెద్దది అని ఉండదు అనే విషయం నాకు ఇప్పుడు అర్థమైంది.
సూరి వాళ్ళ నాన్న అది విని చాలా ఆనందిస్తాడు. ఇంకా మరుసటి రోజు నుంచి అతను ఆనందంగా వాళ్ళ నాన్నగారి దుకాణంలో వాళ్ళ నాన్నకి సహాయం చేస్తూ ఉంటాడు. ఇంకా అతను స్కూల్కి వెళ్ళగానే అందరూ అతన్ని కలిసి అతనితో మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అతనితో కలిసి ఆడుకుంటారు కూడా.
Koo Koo T V.